హలో అండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. చూస్తున్నారా, మా ఇంట్లో రెగ్యులర్గా చేసే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసేసుకొని ఇప్పుడైతే అసలైన పూజ స్టార్ట్ అవుతుంది. దానికోసం అయితే నేను ఏమేమి తీసుకున్నానో, ఎలా చేసుకుంటానో అంతా కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఇదైతే నేను రెగ్యులర్గా చేసుకునే పూజ, మీరు చూస్తూ ఉంటారు కదా. శివరాత్రి రోజు మాత్రం పెట్టడానికి ఇలా ఇంకొక శివయ్య ఫోటోని అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు ఈ ఫోటోని అక్కడ నేను సపరేట్గా పీట పెట్టుకుంటాను, పీట పెట్టుకొని చేస్తాను.
హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. Welcome to my channel mom of Yash Pandu. చూసారు కదా, ఇదైతే శివరాత్రి రోజు వ్లాగ్ అన్నమాట. ఆ రోజు ఈవినింగ్ చేసుకున్న పూజ వ్లాగ్ మొత్తం ఈ వీడియోలో ఉంటుంది. అయితే మార్నింగ్ నేను రెగ్యులర్గా చేసుకునే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే నేను సపరేట్గా పీట పెట్టి పూజ చేసుకుంటాను. సో ఎప్పుడైనా మా వారు సామాన్లన్నీ తీసుకొస్తారు, కాకపోతే ఇంకా మంత్ ఎండింగ్లో వచ్చింది కదా, సో ఆయన కుదరలేదు. నేనే ఇంకా ఈవినింగ్ వెళ్ళేసి పండ్లు అవన్నీ తెచ్చుకున్నాను. అయితే ముంత కంచుడు పెడతామన్నమాట మేము. వాటిని అయితే ఫస్ట్ వాటర్లో నానబెట్టుకోవాలి, లేదంటే ఆయిల్ వేసినప్పుడు మొత్తం పీల్చేసుకుంటుంది అన్నమాట. మనం దీపం ముట్టిస్తాం కదా. సో తర్వాత ఇంకా ఇదైతే నేను పీట రెగ్యులర్గా యూస్ చేసుకునేది ఇదేనండి శివరాత్రికి, ఇంకా చిన్న చిన్న పూజలకి. ఇదైతే కింద ముగ్గు వేసేసి ఇలా మళ్ళీ పైన కూడా ముగ్గు వేసి ఒక వైట్ కలర్ క్లాత్ వేసి దానిపైన ఇంకా అన్నీ అరేంజ్ చేసుకుంటాను. ఇంకా నేను తెచ్చుకున్న పువ్వులు, పండ్లు, ఫ్రూట్స్ అన్నీ కూడా ఒకే దగ్గర పెట్టేసుకొని ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అయితే ఆ ముంత కంచుడు ఉంటుంది కదా, దానికైతే సున్నంతో కానీ విభూతితో కానీ ఇలా మొత్తం వైట్ కలర్గా పెట్టేసుకోవాలి. విభూతి అవైలబుల్గా లేని వాళ్ళైతే సున్నం పెట్టుకుంటారు. ఇంకా నేనైతే ఎవ్రీ ఇయర్ వేములవాడకు వెళ్తాను కదా, నా దగ్గర ఊపిదుండలు చాలానే ఉంటాయి. సో నేనైతే ఊపిదుండనే ఇలాగ మొత్తం పూజించుకుంటున్నాను. తర్వాత దీపం వెలిగించుకోవడానికి ఒత్తుల్ని కూడా దూదితో చేసేసుకున్నాను. కొంచెం పెద్ద సైజులో చేసుకుంటాను, ఎందుకంటే ఒక ఫుల్ డే మొత్తం కూడా దీపం ఉండాలండి. మనం ఈరోజు ఏ టైంకి ముట్టించుకుంటామో రేపు అదే టైము ఈవినింగ్ వరకు కూడా దీపం కొండెక్కకుండా చూసుకోవాలి. ఇంకా నేనైతే ఫోటో పెట్టేసి తర్వాత మనం ఏ పూజ చేసుకున్నా వినాయకుడి విగ్రహం అయితే కంపల్సరీ పెట్టుకుంటాం కదా. సో శివయ్య ఫోటో ముందు నేను వినాయకుడిది కూడా పెట్టుకున్నాను. సో ఇంకా అలంకారం అయితే చేసేసుకుంటున్నాను. నేను తెచ్చుకున్న పువ్వులు, పండ్లు అవన్నీ కూడా. అయితే డైరెక్ట్గా మనం ముంత కంచుడు పెట్టకూడదండి. ఫస్ట్ బియ్యం పోయాలి. ఒక 5 సార్లు బియ్యం పోసిన తర్వాత దానిపైన ముంత కంచుడు పెట్టుకుంటాను. ఇంకా దాంట్లో కూడా ముంతలో కూడా రైసే వేసుకొని పెట్టుకుంటాను. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా సజెషన్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ అయితే నేను కంపల్సరీ అన్నింటికీ రిప్లై ఇస్తాను. ఇంకా నాకు వీలైనంత వరకు వాటిని కూడా పాటించేలాగా చూసుకుంటాను. నేను ఏదైనా మిస్టేక్స్ చేస్తే వాటిని కూడా రెక్టిఫై చేసుకుంటూ ఉంటాను. సో ఇంకా నేనైతే పైన బియ్యం పోసేసుకున్నాను కదా, మిగిలిన బియ్యం కూడా నేను ఆ చిన్న కుండ ఉంది కదా దాంట్లో పోసేసుకుంటాను. ముంత కంచుడు అంటారు కదా. ఇంకా ఇదిగోండి అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఫ్రూట్స్, ఇది వచ్చేసి బెల్లం పానకము కంపల్సరీ, ఇది శివరాత్రి రోజు పెడతాము మేమైతే. ఇంకా అన్ని ఆకులు కలిపి ఇస్తారు కదా, పంచగజ పలారం అని అంటారు. అది కూడా మనకు శివరాత్రి రోజు మార్కెట్లో అమ్ముతారు. అన్నీ కలిపి ఒక ప్యాకెట్ 50 రూపీస్కి అలా వస్తుందన్నమాట. అది కూడా తెచ్చుకున్నాను. ఇక్కడ అయితే ఇంకా నేను అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. మా వారైతే ఇంకా రాలేదు. సో ఆయన వచ్చిన తర్వాత పూజ చేసుకుందామని చెప్పి ఫస్ట్ అయితే అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే టైం సేవ్ అవుతుంది కదా. సో అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఈ కంచుడు కింద మనం బియ్యం పోసాం కదండి, ఇవైతే నెక్స్ట్ డే మార్నింగ్ ఆ కుండ కదలకుండా మెల్లిగా సైడ్ నుంచి తీసుకొని నెక్స్ట్ డే నైవేద్యం చేసి పెట్టాలన్నమాట. ఎవరైనా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుండి స్టార్ట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకు యూజ్ అవుతుంది కదా. సో అందుకనేసి వీడియో మొత్తం క్లియర్గా నేను తీసి పెడుతున్నాను. అంటే మనం ఫస్ట్ టైం ఎలాగైతే చేసుకున్నామో ఎవ్రీ ఇయర్ అలాగే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక్కొక్కరి ఆచారం ప్రకారం మా ఇంట్లోనైతే మేము ఇలా ముంత కంచుడు పెట్టుకుంటాము, అమ్మ వాళ్ళ సైడ్ అయినా అత్తమ్మ వాళ్ళ సైడ్ అయినా. ఇంకా అక్షింతలు పువ్వులు అన్నీ కలిపి పెట్టేసుకున్నాను. కంకణాలు కూడా కట్టేశాను. 7:30 అయిపోయింది, ఆల్మోస్ట్ 7:45 అవుతుంది. మా ఆయన అయితే ఇంకా రాలేదు, కాల్ చేస్తున్నాను. సో కొంచెం ఆయన లాంగ్ డిస్టెన్స్ వెళ్ళారన్నమాట, వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పారు. నన్ను పూజ చేసేసుకోమని చెప్పారు, కానీ నేనైతే పెళ్ళైన తర్వాత ఎప్పుడు కూడా ఒక్కదాన్నే చేసుకోలేదండి. శివరాత్రికి అందరం కలిసే చేసుకుంటాము. సో నాకైతే ఇంకా ఒక్కదానికి చేసుకోవాలనిపించలేదు. సో వెయిట్ చేద్దామని చెప్పేసి 9 o'clock వరకు అయితే వెయిట్ చేశాను. ఇంకా ఆయన కాల్ చేసి ఇంకా 2 అవర్స్ పడుతుంది, మీరు కానిచ్చేసేయండి అని చెప్పారు. సో ఇంకా తప్పలేదు. అప్పటికే 9:30 అయిపోయింది. పొద్దుటి నుంచి వాటర్ కూడా ఏమీ తాగలేదు, అసలు ఆకలి అయితే ఏమీ లేదు, కానీ ఇంకా మరీ లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి పూజ అయితే చేసేసుకుంటున్నాము మేము ముగ్గురమే. ఫస్ట్ అయితే పిల్లలకు కంకణాలు కట్టేసి ఇంకా నేను కూడా కట్టుకున్నాను. తర్వాత దీపం వెలిగించుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా దేవుడి దగ్గర అన్నీ నైవేద్యంలాగా ఒక్కొక్కటిగా తీసి పెట్టాను. ముందే అన్నీ నీట్గా కడుక్కొని ఒక పెద్ద గిన్నెలో పెట్టి అన్నీ దగ్గర పెట్టుకున్నాను, ఊరికూరికే లేవకుండా. ఇంకా అన్నీ పెట్టిన తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఇంకా పూజ అయితే చేసుకున్నాము నేను పిల్లలు. మా పండుగడికైతే ఇలా పసుపు కుంకుమ వేయడం అంటే చాలా ఇష్టం. ప్రతిసారి నేను వేస్తాను, నేను ఫస్ట్ నేను ఫస్ట్ అని గొడవ చేస్తుంటాడు. మెల్లిగా చేస్తాడు, మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా చేయడు.
ఇంకా తర్వాత మా పెద్దోడు కూడా పసుపు కుంకుమ అక్షింతలు వేసేసాడు. ఇంకా కొబ్బరికాయ నేను కొడుతుంటే మా చిన్నోడు వచ్చి నేను కొడతాను నేను కొడతా అని చెప్పి నా చేతిలో నుండి తీసుకొని కొట్టాడు. తర్వాత ఇలాగా మేము బెల్లం శాఖ నీళ్ళ శాఖ ఇలా పెడతామన్నమాట. పెట్టిన తర్వాత ఇంకా దేవుడికి సాష్టాంగం నమస్కారం చేసుకుంటాము. చూస్తున్నారు కదా, ఇలాగా మా ఆయన ఒక్కడు మిస్ అయిపోయాడు ఫస్ట్ టైం. అసలు ఆయన లేకుండా పూజ చేసుకోవడం ఎలాగో ఉంది, కానీ ఇంకేం చేస్తాము, మంత్ ఎండింగ్ కదా, ఒక్కొక్కసారి తప్పదు, అలా అయిపోయిందన్నమాట. చూస్తున్నారా మా చిన్నోడు ఎంత పద్ధతిగా కూర్చొని జాగ్రత్తగా చేస్తున్నాడు కదా. ఇంకా వాడు కూడా పూజ చేసుకున్న తర్వాత నమస్కారం చేసేసుకున్నాడు. ఇంకా నేనైతే హారతి ఇచ్చేసాను. ఇక్కడ ఇంకా రెగ్యులర్గా పూజ గదిలో కూడా చేస్తాం కదా, అక్కడ కూడా హారతి ఇచ్చేసాను. తులసమ్మ దగ్గర కూడా హారతి ఇచ్చేసి ఇంకా వచ్చేసాము. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక్క పొద్దు వదులుతున్నాము.
ఫాస్టింగ్ వదలాలంటే ఫస్ట్ ఎండు ఖర్జూరతోనే తినాలి అని చెప్పేసి చిన్నప్పుడు మా అమ్మ అయితే చెప్పేది.
ఫస్ట్ అయితే ఖర్జూరం, ఎండు ఖర్జూరం ఫస్ట్ తినాలి.
ఫస్ట్ ఎండు ఖర్జూర, తర్వాత పచ్చి ఖర్జూర, తర్వాత కొంచెం బెల్లం పానకం తీసుకొని ఇంకా తర్వాత మనకు నచ్చిన ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు.
దీని తర్వాత ఒక్క పొద్దు వదలాలి. ఇక్కడ దేవుడి దగ్గర పెట్టినాం కదా,
సో మేము అవన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇది మస్క్ మిలన్. ఈ ఫ్రూట్ అంటే నాకు చాలా ఇష్టము.
ఈ ఫ్రూట్ ఉంది కదా, దీన్ని మస్క్ మిలన్ అంటారా, అంటారు కదా.
ఇంక ఈ ఫ్రూట్ అయితే తింటున్నాను.
ఈ ఫ్రూట్ అయితే నాకు చాలా ఇష్టం అన్నిటికంటే. చిన్నప్పుడు అయితే ఈ తినడానికి శివరాత్రి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పి వెయిట్ చేసేదాన్ని. ఇది ఒకటి, ఈ ఫ్రూట్ ఒకటి శివరాత్రికి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వంట చేస్తుంది అమ్మమ్మ, అన్నము అవన్నీ వండి పెడతారనమాట, 5 రకాల కూరలు. ఆ టేస్ట్ కూడా శివరాత్రి రోజే వస్తుంది, మళ్ళీ ఇంకెప్పుడు రాదు. అది ఇది ఈ రెండు మాత్రం సూపర్ అసలు. మళ్ళీ ఇయర్ మొత్తం ఎప్పుడు దొరకవు ఈ టేస్ట్. నా ఫేవరెట్ ఫ్రూట్. తింటారా మీకు? ఇప్పుడైతే ఫాస్టింగ్ అయిపోయింది కదా, కుదిరినంత వరకు జాగారం ఉంటాము. ఇంకా రేపు మార్నింగ్ అయితే 5 రకాల వంటలు చేసి నైవేద్యం పెడతాం దేవుడికి. ఇంకా అది కూడా సూపర్ టేస్ట్ ఉంటాయి అన్నీ కూడా. అంటే శివరాత్రి రోజు చేసే వంటలకు అదొక వేరే రకమైన టేస్ట్ వస్తుంది అనమాట దేవుడి మహిమతోని. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా, 5 టైప్స్ నేను ఏమేమి చేస్తా ఏంటిది అనేది, అది కూడా మిస్ అవ్వకుండా చూడండి. కుదిరితే ఈ వీడియోలోనే పెడతా, లేదంటే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తా.
మమ్మీ దద్దోజనం ఎక్కువ చేయు.
<laughs> సరే,
మమ్మీ పప్పన్నం కూడా ఎక్కువ చేయి.
ఓకే. ఎవ్రీ ఇయర్ పూజ అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్తాము. కానీ ఇంకా ఈసారి మా ఆయన ఇంకా రాలేదు, ఆఫీస్లోనే ఉన్నాడు. ఫస్ట్ టైం ఆయన లేకుండా పూజ చేసుకోవడం. ఇంకా టెంపుల్కి వెళ్ళాలంటే ఇంకెంత లేట్ అవుతుందో మరి ఆయన వచ్చేసరికి చూడాలి, కుదిరితే వెళ్తాం.
ఫైనల్లీ మా వారైతే 9:30కి వచ్చారు.
లాస్ట్ శివయ్య దయ.
ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంట్లో కూడా పసుపు కుంకుమ వేసేసి పూజ చేసేసాడు ఆయన కూడా. తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. అయితే మాకు ఏమైందంటే అనుకున్నది ఒకటి అయింది ఒకటి. మేమేమనుకున్నాము, మా మ్యారేజ్ డే రోజు కీసరగుట్ట వెళ్ళాం కదా, చాలా బాగా అనిపించింది ప్రశాంతంగా. సో ఈరోజు కూడా అక్కడికే వెళ్దాము, కొంచెం మాకు నియర్ బై ఉంటుందన్నమాట కీసరగుట్ట.
ఆ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. వెళ్ళేది మేమే వెళ్ళకుండా మా మరదలు వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇంకా మా చిట్టి తల్లి వాళ్ళని కూడా తీసుకెళ్ళాము. వాళ్ళకు మా చిట్టి తల్లిని చూసారా, తనకి శివాలయంలో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉందన్నమాట. ఇంకా అక్కడ కూడా నాకు వెళ్ళడానికి కుదరలేదు. సో తన పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళని కూడా కార్లో ఎక్కించుకొని టెంపుల్కి అయితే వెళ్దామని బయలుదేరాము. కాకపోతే మేము ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి, మాకు తెలీదు ఆ రోజు అంతమంది జనాలు ఉంటారని చెప్పేసి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఒక 5 కిలోమీటర్స్ ముందు నుండే ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉందన్నమాట. మొత్తం మేమైతే చూసుకుంటూ వెళ్ళాం. మేము వెళ్ళేసరికి ఏమైనా తగ్గుతుందేమో, ఇంత దూరం వచ్చి మళ్ళీ రిటర్న్ ఎందుకు వెళ్ళడము అని. కానీ టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి 12 అయింది. మెల్లిగా ఆ ట్రాఫిక్లో పడి పిల్లలేమో నిద్రపోయారు. ఇంకా వాళ్ళని వదిలేసి మేము దర్శనానికి వెళ్ళాలన్నా కూడా భయం వేసిందండి. ఆ నైట్ 12 o'clock వదిలేసి వెళ్తే దర్శనానికి వెళ్ళి బయటకు వచ్చేసరికి ఎన్ని అవర్స్ పడుతుందో తెలియదు, అంత జనం ఉన్నారు. ఇంకా దేవుడి మీద భారం వేసేసి బయటనే నిల్చొని దండం పెట్టుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. దర్శనం అయితే చేసుకోలేదండి, టెంపుల్లోకి వెళ్ళలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా దర్శనం చేసుకుంటామని చెప్పి దండం పెట్టుకొని అయితే వచ్చేసాము. ఇలా మా శివరాత్రి పండగ అయితే అయిపోయిందండి. ఇంటికి వచ్చేసరికి 2 అయింది ఆ రోజు నైట్ మేము ఇంటికి వెళ్ళేసరికి. సో ఫస్ట్ టైం శివరాత్రి రోజు టెంపుల్లో దర్శనం చేసుకోకుండా వచ్చాము. ఇంకా మా హస్బెండ్ కూడా లేకుండా మేము ముగ్గురమే పూజ చేసుకున్నాము. కొంచెం సాడ్గా అనిపించింది, కానీ పర్లేదు, నెక్స్ట్ టైం ట్రై చేస్తామన్నమాట. ఓకే అండి, ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మార్నింగ్ నేను చేసుకున్న వంటలన్నీ కూడా ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. అన్నట్టు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఆ రోజు పూజ చేసుకునేటప్పుడు మా ఆయన కోసం వెయిట్ చేస్తున్నానని చెప్పాను కదా, ఇంకా ఆయన రాలేదని చెప్పేసి కొంచెం కోపంగానే ఉన్నాను. ఇంకా ఆయన సడన్గా కాల్ చేసి మీరు ముగ్గురు బయటకు రండి, మీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పాడు. సో నేను కోపంగానే ఉన్న వీడియో అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే మీకు కూడా చూపించాలి కదా సర్ప్రైజ్ ఏంటి అనేసి. ఏంటి చూస్తున్నారు సర్ప్రైజ్ ఎక్కడ అనా? లేదండి, నేనైతే ఇప్పుడు దాన్ని రివీల్ చేయట్లేదు. రాబోయే వీడియోస్లో సర్ప్రైజ్ ఏంటి అనేది నేను చెప్తాను. తెలుసుకోవాలనుకుంటున్నారా సర్ప్రైజ్ ఏంటో? అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే మరి, బాయ్ బాయ్.